ఓం శ్రీ దుర్గాయై నమః.
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మీనరాశిలోకి శుక్రుడు ప్రవేశించబడుతున్నాడు. దీనిని మాలవ్య యోగం అంటారు. దీనివల్ల కొన్ని రాశుల వారికి లక్ష్మీ కటాక్షం కలగబోతుంది. ఈ నెల 30 తేదీ నుంచి ఏప్రిల్ 24 వరకు శుక్రుడు మీనరాశిలో సంచారం చేయబోతున్నాడు. శుక్రగ్రహానికి మీనరాశి ఉచ్చస్థానం. శుక్రుడు ఉచ్చస్థానంలో ప్రవేశించినప్పుడు అది ఏ రాశికైనా కేంద్రస్థానం అయినప్పుడు మాలవ్య మహాపురుష యోగం పడుతుంది. మార్చి 30న శుక్రుడు కుంభరాశి నుండి మీనరాశిలోకి ప్రవేశించినప్పుడు మిథునం, కన్య, ధనుస్సు, మీనరాశులకు మాలవ్య మహాపురుష యోగం అనే అరుదైన లక్ష్మీ యోగం పట్టబోతుంది. ఇక ఈ నాలుగు రాశులే కాకుండా వృష, తులారాశులు కూడా శుక్రుడే రాశ్యాధిపతి అయినందువల్ల ఈ రెండు రాశులు కూడా మహాలక్ష్మి యోగం ఏర్పడుతుంది. ఈ ఆరు రాశులకు దాదాపు నెల రోజుల పాటు తప్పకుండా దశ తిరుగుతుంది. అలాగే లక్ష్మీదేవి కటాక్ష వీక్షణాలు లభిస్తాయి. ఇలా ఒక్కొక్క రాశిగా చూస్తే మనం వృషభ రాశి, ఈ రాశికి అధిపతి అయిన శుక్రుడు లాభస్థానంలో ఉచ్చపట్టడం వల్ల 3-4 వారాల పాటు వీరికి ఆర్థికంగా తిరుగు ఉండదు. ఏ ప్రయత్నం చేసినా కలిసి వస్తుంది అనేక మార్గాల్లో. ఇక మిథున రాశి వారికి దశమ కేంద్రంలో శుక్రుడు ఉండడం వల్ల ఈ రాశి వారికి మాలవీయ మహాపురుష యోగం ఏర్పడుతుంది. వృత్తి ఉద్యోగాల్లో ప్రాధాన్యం ఉంటుంది, ప్రభావం బాగా పెరుగుతుంది. కన్యరాశి వారికి సప్తమ కేంద్రంలో శుక్రుడు ఉండడం వల్ల మాలవ్య మహాపురుష యోగం ఏర్పడుతుంది. దీనివల్ల తప్పకుండా విదేశీయానం యోగం పడుతుంది. విదేశీ సొమ్మును అనుభవించే యోగం పడుతుంది. నిరుపేదకు సైతం సంపన్న భాగ్యం కలుగుతుంది. ఇక తులారాశి వారికి అధిపతి అయిన శుక్రుడు ఆరో స్థానంలో ఉండడం వల్ల వీరికి వృత్తి ఉద్యోగ పరంగా అనేక శుభ పరిణామాలు చోటు చేసుకోబోతున్నాయి. వ్యాపారాల్లో కూడా పోటీదారులు బాగా వెనక్కు తగ్గుతారు. ఇక ధనుసు రాశి వారికి చతుర్థ కేంద్రంలో శుక్రుడు ఉన్నందువల్ల ఈ రాశి వారికి మాలవ్య మహాపురుష యోగం ఏర్పడుతుంది. దీనివల్ల ఈ రాశి వారికి తప్పకుండా వృత్తి ఉద్యోగాల్లో హోదాలు పెరుగుతాయి. గృహ వాహన సౌకర్యాలు అమరుతాయి. ఆస్తులు కలిసి వస్తాయి. ఇక మీనరాశి వారికి ఈ రాశిలో శుక్రుడు ఉన్నందువల్ల ఈ రాశి వారికి మాలవ్య మహాపురుష యోగం ఏర్పడింది. ఫలితంగా ఈ రాశి వారికి అనేక విధాలుగా ప్రభావం ఉంటుంది. ప్రాధాన్యం కూడా పెరుగుతుంది. వ్యక్తిగత సమస్యలు పరిష్కారం అవుతాయి. వృత్తి ఉద్యోగాల్లో అధికార లాభం కలుగుతుంది. ఆర్థికంగా విశేషంగా కలిసి వస్తుంది. మనసులోని కోరికలు నెరవేరుతాయి. సంపన్న కుటుంబానికి చెందిన వారితో ప్రేమలో పడడం, పెళ్లి సంబంధం కుదరడం వంటివి జరుగుతాయి. మాటకు చేతకు తిరుగుండదు. కాబట్టి ఈ రాశుల వారికి మాలవ్య యోగం ఏర్పడినందువల్ల ఈ రాశుల వారికి మరి ఆ లక్ష్మి యొక్క కటాక్షం తప్పకుండా ఉంటుంది. ఇందులో మీరు రాశి ఉంటే మీకు హ్యాట్సప్. అలాగే ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఆ గంట మీరు ఆల్ అని కొడితే నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్లో వచ్చేస్తుంది. Thank you for watching.